హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము హ్యావ్ అనే వర్డ్ అనేది మనకు ఏదైనా ఒక వస్తువును మనం కలిగినప్పుడు ఏ విధంగా దాన్ని ఆ వర్డ్ను ఉపయోగించి మనం స్పోకెన్ ఇంగ్లీష్లో మాట్లాడాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. మనం కొన్ని ఎగ్జాంపుల్ ద్వారా చూసినట్లయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఈ హ్యావ్ అనే వర్డ్ మీద చాలా మనకు రకాలుగా ఉపయోగించవచ్చు. కాకపోతే ఈరోజు మనం ఒక టాపిక్ ఆ హ్యావ్ గురించి మనకు ఏదైనా ఒక వస్తువును కలిగినప్పుడు ఏ విధంగా మాట్లాడేది ఒక టాపిక్ మాత్రమే చూద్దాం. తర్వాత దీని గురించి ఇంకా ఫర్దర్గా ఇంకా 2-3 వీడియోలు వస్తాయి. అవి చూసినట్లయితే మీకు ఫుల్ఫిల్గా ఈ హ్యావ్ గురించి అర్థమైపోతుంది. ఫస్ట్ ఈరోజు మనము హ్యావ్ అనేది మనం ఏదైనా ఒక వస్తువును కానీ ఒక ఫీలింగ్ కానీ ఏదైనా మనం కలిగి ఉంటే దాన్ని ఏ విధంగా హ్యావ్ ఉపయోగించి చెప్పాలనేది మనం చూద్దాం. ఫస్ట్ చూడండి, ఫస్ట్ మనం ఒక ఎగ్జాంపుల్ ద్వారా చూద్దాం. I have some problems. I have some problems అంటే నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నవి అని. అంటే మనం కలిగి ఉన్నాం దాన్ని, ఆ ప్రాబ్లమ్స్ మనం కలిగి ఉన్నాము. నెక్స్ట్ రెండో లైన్ చూడండి, we have many problems. ఇక్కడ వి వాడినాం అంటే మేము, మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని. We have many problems. We బదులు యు అనుకోండి. You have many problems అంటే నీకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని. అట్లా కాకుండా దే అన్నాం అనుకోండి, they have many problems. You have two cars అంటే నీకు 2 కార్స్ ఉన్నవి అని. You have two cars, నీకు 2 కార్లు ఉన్నవి. నెక్స్ట్ చూడండి, he has one house, అతనికి ఒక ఇల్లు ఉన్నది అని. తర్వాత she has meeting. She has meeting అంటే ఆమెకు ఇప్పుడు మీటింగ్ ఉంది, ఇప్పుడు ఆమె మీటింగ్ ఉంది, ఆమెకు మీటింగ్ ఉంది. It has two branches అంటే దానికి 2 కొమ్మలు ఉన్నవి అని. It has two branches. It అంటే మనకు చెట్టు అనుకోవచ్చు. ఇప్పుడు బ్రాంచెస్ అంటే చెట్టు కావచ్చు, లేకుంటే ఒక ఆఫీస్ అనుకోండి, దానికి 2 బ్రాంచెస్ ఉన్నాయి. ఇట్లా ఏదైనా ఒక వస్తువు కానీ, ఒక చెట్టు కానీ, ఒక ఆఫీస్ కానీ ఏదైనా కావచ్చు. It has two branches, దానికి 2 శాఖలు ఉన్నాయి. The tree has many leaves. Next line చూడండి, the tree has many leaves. ఆ ట్రీకి చాలా ఆకులు ఉన్నాయి, అది కూడా కలిగి ఉంది అని. ఇక్కడ he, she, it అవి వాడచ్చు, లేకుంటే ట్రీస్ వాడచ్చు, ఏవైనా వాడచ్చు, ఒక వస్తువునైనా వాడచ్చు. ఆ వస్తువైనా దానికి ఏం కలిగి ఉంది, ఆ వస్తువు దానికి ఏమేమి ఉన్నాయి అని చెప్పడానికి కూడా మనం హ్యాజ్ వాడతాం. హ్యావ్ కానీ హ్యాజ్ కానీ వాడతాం. మనకు సింగులర్స్ అయితే హ్యాజ్ అని వాడతాం, అంతకుముందు చెప్పలేదు. మామూలుగా అయితే ప్లూరల్ అయితే హ్యావ్ వాడతాం. నెక్స్ట్ చూడండి, they have 100 acres, వాళ్ళకు 100 ఎకరాలు ఉన్నాయి. పొలం అనేది వాళ్ళకు 100 ఎకరాల పొలం ఉంది. ఈ విధంగా మనం have has ఉపయోగించి స్టేట్మెంట్ లాగా చెప్పచ్చు. మరి ఇవే స్టేట్మెంట్స్ ని ప్రశ్న రూపంలో వాళ్ళకు ఉన్నవే, వాళ్ళకి ఎన్ని హౌసెస్ ఉన్నాయి, వాళ్ళకి ఎన్ని కార్లు ఉన్నాయి, వాళ్ళ కార్లు ఉన్నవా, ఇట్లా అనేక రకాల మన ప్రశ్నలు మనకు నిత్య జీవితంలో మనం అడుగుతూ ఉంటాం. మరి అలాంటి ఏ విధంగా మనం ఫ్రేమ్ చేయాలి, ఏ విధంగా మాట్లాడాలి స్పోకెన్ ఇంగ్లీష్ అనేది మనము చూద్దాం. తర్వాత ఇక్కడ చూడండి, you have two pens. You have two pens అంటే నీ దగ్గర రెండు పెన్నులు ఉన్నవి అని. మరి అదే ప్రశ్నించాలంటే హ్యావ్ అనేది ముందుకు వస్తుంది చూడండి. హ్యావ్ అని ముందుకు వచ్చి have you two pens, నీ దగ్గర రెండు పెన్నులు ఉన్నాయా అని. Have you two pens, have అనేది ముందుకు వచ్చింది. ఏం లేదు, పైదానికి కింది దానికి తేడా ఏంటంటే హ్యావ్ ముందుకు వచ్చిందంటే ప్రశ్న అయిపోతుంది. మనకు అంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. Have you two pens, నీ దగ్గర రెండు పెన్నులు ఉన్నాయా అని. Have you two cars, నీ దగ్గర రెండు కార్లు ఉన్నాయా అని. Have you two pairs of shoes, నీకు రెండు పేర్స్ షూ ఉన్నాయా అని. Have you two necklaces, నీకు రెండు నెక్లెస్ ఉన్నాయా అని. Have you gold chain, నీకు గోల్డ్ చైన్ ఉందా. ఈ విధంగా మనము ఎన్నైనా అడగచ్చు మన ఎదుటి వాళ్ళని. ఒకవేళ ఆమెకు కారు ఉందా అని అడగాలనుకుంటే have she car అంటే ఆమె కారు ఉందా అని. Have has వాడాలి, సి కాబట్టి హ్యాస్. హ్యాస్ సి కార్, ఆమె కారు ఉందా. హ్యాస్ సి టూ కార్స్, ఆమెకు రెండు కార్లు ఉన్నవే అని. అతని కారు ఉందా అని అడగాలంటే హ్యాస్ సి కార్, అతని కారు ఉందా. ఈ విధంగా మనం ప్రశ్నలను తయారు చేయవచ్చు. మరి అదే ప్రశ్నలకు ఇప్పుడు WH question add చేసింది చూడండి. నెక్స్ట్ లైన్లో why add చేసింది. Why have two pens, have you pen అనేది అంతకుముందు చెప్పినట్టే. అంటే have you pen అంటే నీ దగ్గర పెన్నులు ఉన్నాయా అని. Have you pens అంటే నీ దగ్గర పెన్నులు ఉన్నాయా. దానికి why add చేస్తే why have you pens, why అంటే ఎందుకు కాబట్టి ఎందుకు నీ దగ్గర పెన్నులు ఉన్నాయి అని. Why have you cars, నీ దగ్గర ఎందుకు కార్లు ఉన్నవి. Why have you two cars, నీ దగ్గర రెండు కార్లు ఎందుకున్నవి. Why have you 100 acres, నీ దగ్గర 100 ఎకరాలు ఎందుకున్నవి అని. ఈ విధంగా మనము అనేక రకాల ప్రశ్నలను ఒక వర్డ్ మనకు ఒక లైన్ అర్థమైతే గిన మనం మన నిత్య జీవితంలో జరిగే అనేక పదాలను, అనేక క్రియలను, అనేక పనులను మాట్లాడచ్చు. ఎప్పుడైతే మీరు స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ కంటిన్యూగా వింటారో, ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తారో, ఈ వీడియో చూసేటప్పుడైనా ప్రాక్టీస్ చేయండి, కనీసం వీడియో చూస్తున్నప్పుడైనా మాట్లాడండి. అట్లా మాట్లాడడం వల్ల మీరు ఖచ్చితంగా స్పోకెన్ ఇంగ్లీష్లో విజయం అనేది సాధిస్తారు. ఇంగ్లీష్ కూడా ఖచ్చితంగా మాట్లాడాలి. ఇప్పుడు ఇది యూతో మాట్లాడాను. అదే షీత్ అయితే she has two pens అంటే ఆమె దగ్గర రెండు పెన్నులు ఉన్నవి. హ్యాస్ she two pens, ఆమె దగ్గర రెండు పెన్నులు ఉన్నవే. Why next మూడోది వైతో, why has she pens, ఆమె దగ్గర ఎందుకు పెన్నులు ఉన్నాయి. Why has two saris, ఆమె దగ్గర ఎందుకు రెండు శారీలు ఉన్నవి. ఇట్లా అనేక రకాలు మనం అడగచ్చు. దే అని వాడినాం అనుకోండి, వాళ్ళ గురించి మాట్లాడు.
They have two cars. వాళ్ళ దగ్గర రెండు కార్లు ఉన్నాయి. Have they two cars? వాళ్ళ దగ్గర రెండు కార్లు ఉన్నవే? Why have they two cars? వాళ్ళ దగ్గర ఎందుకు రెండు కార్లు ఉన్నవి? ఇట్లా ఎన్నైనా అడగచ్చు ప్రశ్నలు. మనకు అర్థమైతే గిన మనమే స్పోకెన్ ఇంగ్లీష్ అనేక రకాలుగా మాట్లాడచ్చు. నెక్స్ట్ లైన్ చూద్దాం. ఇప్పటి వరకు మనము ఉన్నవే అని చూసినాం. ఇప్పుడు లేవా అనడానికి అంటే negative forms. You have not two pens, you haven't two pens అని కూడా అనొచ్చు. You haven't two pens, నీ దగ్గర రెండు పెన్నులు లేవు అని స్టేట్మెంట్, ఇది క్వశ్చన్ కాదు. You haven't two pens, నీ దగ్గర రెండు పెన్నులు లేవు అని చెప్తున్నాం. అదే ప్రశ్నించాలంటే హ్యావెంట్ ముందుకు రావాలి. నెక్స్ట్ లైన్ చూడండి, హ్యావెంట్ అనేది ముందు పదం లాగా వచ్చింది. Haven't you two pens, నీ దగ్గర రెండు పెన్నులు లేవా? Haven't you two pens, నీ దగ్గర రెండు పెన్నులు లేవా? Hasn't she two pens, ఆమె దగ్గర రెండు పెన్నులు లేవా? Hasn't he two pens, అతని దగ్గర రెండు పెన్నులు లేవా? ఇట్లా ఎన్నైనా అడగచ్చు. అదే why add చేస్తే, అదే లైన్కి why add చేస్తే అంటే ఎందుకు కదా. Why haven't you two pens, నీ దగ్గర ఎందుకు రెండు పెన్నులు లేవు? Why haven't you two pens, నీ దగ్గర ఎందుకు రెండు పెన్నులు లేవు? ఈ విధంగా ప్రశ్నించవచ్చు. ఇప్పుడు యూ కాకుండా షీ పెట్టినాం అదే లైన్ why అనే పదంలో. Why hasn't she two pens, ఆమె దగ్గర రెండు పెన్నులు ఎందుకు లేవు? Why hasn't she two pens, ఆమె దగ్గర ఎందుకు రెండు పెన్నులు లేవు? ఈ విధంగా మాట్లాడచ్చు. షీ కాకుండా హీ అని పెట్టుకోవచ్చు. Why hasn't he two pens, అతని దగ్గర ఎందుకు రెండు పెన్నులు లేవు? కార్స్ అనుకో, Why hasn't he two cars, అతని దగ్గర ఎందుకు రెండు కార్లు లేవు? ఈ విధంగా ఎన్నైనా మన ప్రశ్న తయారు చేయొచ్చు. వాళ్ళ దగ్గర ఎందుకు రెండు కార్లు లేవు అని అడగాలంటే why hasn't, haven't, they అంటే హ్యావ్ వస్తుంది కాబట్టి why haven't they two cars, వాళ్ళ దగ్గర ఎందుకు రెండు కార్లు లేవు? ఈ విధంగా మనం అనేక రకాల ప్రశ్నలు తయారు చేయవచ్చు. మనకు అర్థమైతే చాలు. మూడు లైన్లు అర్థమైతేనే ఖచ్చితంగా మనం ఎన్నైనా మన ఓన్గా మనం ఎంతైనా మాట్లాడచ్చు. స్పోకెన్ ఇంగ్లీష్ అంటే మనం చెప్పిందే కాదు, మీరు ఓన్ కూడా మాట్లాడగలగాలి. ఆ విధంగా నేను నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా మీకు చెప్పడం జరుగుతుంది. వీలైతే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్గా ఉన్నట్లు మీరు భావిస్తే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి కానీ, మీ నేబర్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా వాళ్ళకు కూడా షేర్ చేయండి. నెక్స్ట్ చూడండి, next line. He has meeting, అతనికి మీటింగ్ ఉంది అని.
అది ప్రశ్నించాలంటే హ్యాస్ he meeting, అతనికి మీటింగ్ ఉందా అని ప్రశ్నించాలి. హ్యాస్ he meeting, అతనికి మీటింగ్ ఉందా అని ప్రశ్నించాలి. అదే దానికి when add చేసిన చూడండి. When has he meeting, ఎప్పుడు అతనికి మీటింగ్ ఉంది అని. When has he meeting, అతనికి ఎప్పుడు మీటింగ్ ఉంది అని. ఈ విధంగా మనం ప్రశ్నిస్తే గిన మనకి ఈజీగా ఇంగ్లీష్ అనేది, spoken english అనేది ఈజీగా వస్తుంది. వీలైనంతగా మీరు ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. మీ ప్రాక్టీస్ ద్వారానే మీ నోరు బాగా తిరుగుతుంది, మాట్లాడగలుగుతారు కూడా. వీడియో చూస్తే మీకు 50% వస్తుంది, మాట్లాడితే 100% వస్తుంది. వీడియో అనేది మీకు ఒక గైడెన్స్, ఏ విధంగా మాట్లాడాలనేది ఒక గైడెన్స్. ఆ గైడెన్స్ ఉపయోగించుకొని మీరు మాట్లాడనేది ఎక్కువ చేయాలి. మీకు డౌట్ వచ్చినప్పుడల్లా మళ్ళీ వీడియో చూడండి, లేకుంటే వీడియో చూస్తేనే మాట్లాడండి. ఏదో రకంగా మాట్లాడడానికి ప్రయత్నించండి. అట్లా ప్రయత్నిస్తే ఖచ్చితంగా మీకు spoken english అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. నెక్స్ట్ చూద్దాం. He hasn't meeting, అతనికి మీటింగ్ లేదు. He hasn't meeting, అతనికి మీటింగ్ లేదు అని. అదే ప్రశ్నించాలంటే హ్యాజంట్ he meeting, అతనికి మీటింగ్ లేదా, అతనికి మీటింగ్ లేదా అని ప్రశ్నించాలి. దానికి why add చేసిన next line. Why hasn't he meeting, అతనికి ఎందుకు మీటింగ్ లేదు అని. Why hasn't he meeting అంటే అందరికీ ఉంది, అతనికి మాత్రం ఎందుకు లేదని మనం ప్రశ్నించడం. Why hasn't he meeting, he బదులు you one. Why hasn't you meeting, why haven't you, you కాబట్టి have వాడాలి. Why haven't you meeting, నీకు ఎందుకు మీటింగ్ లేదు అని. అందరికీ ఉంది, నీకు మాత్రం ఎందుకు లేదని ప్రశ్నించాలి కదా. అప్పుడు మనం ఏ విధంగా మాట్లాడాలి? Why haven't you meeting. ఇట్లా మనం why, what, when, where ఎన్నైనా మార్చుకుంటూ హీ దగ్గర సబ్జెక్ట్ దగ్గర he, she, it, they అట్లా మార్చుకుంటూ ఎన్ని వర్డ్స్నైనా ఎన్ని లైన్స్నైనా మనం ప్రశ్నించవచ్చు. ఈ విధంగా మీరు ఒక స్ట్రక్చర్ లాగా నేర్చుకుంటే స్పోకెన్ ఇంగ్లీష్లో ఖచ్చితంగా విజయం సాధించలేరు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.